హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉన్న హౌస్ అనమాట. వీళ్ళకి అర్జెంటుగా సేల్ చేయడం జరుగుతుంది. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. Ground floor two B H K, first floor వచ్చేసరికి వన్ బిహెచ్కే షీట్తో వేసి వేయడం జరిగింది. కాంక్రీట్ అయితే కాదు, సిమెంట్ కాదు అనమాట. ఇది eighty feet sorry eighty square యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో two rooms, hall, kitchen, bedrooms అయితే ఒక అటాచ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్తో అయితే ఉంటుందన్నమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది. సీసీ రోడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ ఏరియాకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక ఈ హౌస్ విషయానికి వస్తే ఇది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్లో చెప్పడం జరుగుతుంది. ఏరియా విషయానికి వస్తే ఈ హౌస్ వచ్చేసరికి వనస్థలిపురంలోని వివేకానంద నగర్ అనే ఏరియాలో అయితే ఉందన్నమాట. మంచి లొకేషన్లో అయితే ఉంది. ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరండి. రెంట్స్ అయితే ఉంటూ రెంట్కి అయితే ఇవ్వడం జరిగిందనమాట. రెంట్స్ వచ్చేసరికి కింద ఒక ఫైవ్ థౌజండ్, పైన ఒక three thousand, eight thousand present వస్తుంది. టోటల్ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చినట్టయితే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching. Take care. Bye bye.